కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన జరిగిన జీఎస్టీ పాలక మండలి సమావేశం పలు నిర్ణయాలు తీసుకుంది. కొన్ని వస్తువులు, సేవలపై పన్ను రేట్లను సవరించింది. ప్రయాణికులకు రైల్వేలు అందించే పలు సేవలను జీఎస్టీ నుంచి మినహాయించాలని తీర్మానించింది. అందులో రైల్వే ప్లాట్ఫామ్ టికెట్లు, ప్రయాణికులు బస చేసే గదులు, విశ్రాంతి గదులు, లగేజీ సేవలు, బ్యాటరీ ద్వారా నడిచే కార్ల సేవలు ఉన్నాయి. ఇంకా ఇంట్రా రైల్వే సప్లయీస్ ను జీఎస్టీ నుంచి మినహాయించారు. విద్యాసంస్థల వెలుపల విద్యార్థుల కోసం ఉద్దేశించిన హాస్టళ్లను జీఎస్టీ నుంచి మినహాయించారు. విద్యార్థులు బస చేయడానికి సంబంధించి ఒక్కొక్కరికి నెలకు 20,000 రూపాయలు జీఎస్టీ నుంచి మినహాయింపు ఇవ్వాలని పాలక మండలి సిఫారసు చేసింది. ఐరన్, స్టీల్, అల్యూమినియం సహా అన్ని పాల క్యాన్లపై 12% జీఎస్టీ విధించాలని సమావేశంలో నిర్ణయించారు. అలాగే కార్టన్ బాక్సులపైన 12% జీఎస్టీ విధించాలని తీర్మానించారు. ఈ నిర్ణయం హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్లోని యాపిల్ పెంపకందారులకు మేలు చేస్తుందని జీఎస్టీ పాలక మండలి అభిప్రాయపడింది. అంతేకాకుండా అన్ని రకాల స్ప్రింక్లర్లను 12% జీఎస్టీ పరిధిలోకి తెచ్చారు. మరోవైపు పెట్రోల్, డీజిల్లను జీఎస్టీ పరిధిలోకి తేవాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తోందని, ఈ విషయంలో రాష్ట్రాలే నిర్ణయం తీసుకోవాలని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. పెట్రోల్, డీజిల్ను జీఎస్టీ పరిధిలోకి తెచ్చే విషయంలో రాష్ట్రాలు ఐక్యం కావాలని సూచించారు.